SUCCESSNEWS కి స్వాగతం. అగనంపూడి ఏరియా ఆసుపత్రి అభివృద్ధికి కృషి చేయాలి. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ప్రతిపాదనల మేరకు సిఎస్ఆర్ నిధులతో ఆసుపత్రి అభివృద్ధి, మౌలిక వసతులు కల్పించేందుకు కమిటీ కృషి చేస్తుందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. అగనంపూడి ఆసుపత్రి నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే పల్లా మాట్లాడుతూ, వైద్యం కోసం ఆసుపత్రికి వచ్చే పేదలకు మెరుగైన నాణ్యమైన వైద్యం అందించడంతో పాటు వారికి అందించే ప్రతి వైద్య సేవలోనూ బాధ్యతగా అన్ని స్థాయిలలో ఆసుపత్రిలో సేవలు అందించాలన్నారు. అంతకుముందు కమిటీ సభ్యులు దాసరి త్రినాథ్, డొక్క రమేష్, కోసూరి తాతారావు, గజ్జిల రమణమ్మల ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా నూతన కమిటీకి ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ, ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రి సేవలను చేరువ చేయడానికి కమిటీ కృషి చేయాలని సూచించారు. తదుపరి ఇక్కడ 100 పడకల ఆసుపత్రి నిర్మాణ పనులపై ప్రాజెక్టు అధికారులతో చర్చించారు. పనులు వేగవంతం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DCCB chairman Kona Tatarao, deputy mayor Dalli Govindaraju, standing committee సభ్యుడు మొల్లి ముత్యాలు, కార్పొరేటర్లు ఇల్లపు వరలక్ష్మి ప్రసాద్, రౌతు శ్రీనివాస్, ఆసుపత్రి superintendent doctor Gopikrishna, AO Raviraju, TDP 85వ ward అధ్యక్షుడు కర్రి దేశేంద్ర, కూటమి నాయకులు, ఇతర వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దాసరి నేను
సమాజ హితాన్ని దృష్టిలో ఉంచుకొని
సమాజ హితాన్ని దృష్టిలో ఉంచుకొని
నా బాధ్యతలను నిస్వార్థంగా నిజాయితీగా సమాజ హితాన్ని దృష్టిలో ఉంచుకొని
నా బాధ్యత నిస్వార్థంగా సమాజ హితాన్ని దృష్టిలో ఉంచుకొని
నా బాధ్యతలను నిస్వార్థంగా నిజాయితీగా మరియు పారదర్శకంగా నిర్వహించబోతున్నాను.
నా బాధ్యత నిస్వార్థంగా నిజాయితీగా మరియు పారదర్శకంగా నిర్వహించబోతున్నాను.
ఆసుపత్రి అభివృద్ధికి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు
ఆసుపత్రి అభివృద్ధికి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు
నా పూర్తి సహకారం
గారికి, అలాగే జనసేన నాయకులు మా సోమశేఖర్ గారికి, విజయ్ గారికి, దర్శేంద్ర గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరిమణి, మహిళా సోదరిమణి అధ్యక్షులు. ఈరోజు హాస్పిటల్ కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సీనియర్ నాయకులు, బీజేపీ నాయకులు తాతారావు గారికి, అలాగే మరో సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో వాళ్ళందరూ కూడా చాలా బాధ్యతగా మరి వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ ఎందుకు పెట్టారు అనేది ముందు మనం ఆలోచన చేసుకోవాలి. దానికన్నా ముందు హాస్పిటల్ ఎప్పుడు పెట్టారో మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ హాస్పిటల్ 1900 ప్రపోజ్ చేస్తే 63లో ఇది 10 బెడ్లు 10 బెడెడ్ హాస్పిటల్ గా మరి రూపుదాల్చడం జరిగింది. ఆ తర్వాత వారి యొక్క సహకారంతో, నాయకుల యొక్క సహకారంతో ఈరోజు ఈ షేప్ కి 100 బెడ్ల హాస్పిటల్ గా రావడం చాలా సంతోషం. 100 బెడ్ల హాస్పిటల్ గా ఆ రోజు ఉన్నటువంటి కూటమి నాయకులు మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రపోజ్ చేయడం, ఈరోజు అది నిజరూపం దాల్చడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే ఇంకా మనం అభివృద్ధి చేయాల్సింది చాలా ఉంది. అందుకే ఈ హాస్పిటల్ చరిత్ర ఇదైతే మరి మన బాధ్యతలు ఒకసారి నిర్వర్తించాలి, ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఈ బాధ్యతలు హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ లేకపోయినా సరే అధికార యంత్రాంగం తీసుకెళ్ళగలరు, బాగా గుర్తుంచుకోండి, ఇంకా తీసుకెళ్ళగలరు. కానీ అటు ప్రజా నాయకత్వం, ప్రజల దగ్గర నుంచి ఎన్నుకోబడేటువంటి నాయకత్వం, అలాగే ప్రభుత్వ యంత్రాంగం రెండు సమన్వయం చేసుకుని ముందుకెళ్తే మంచి అభివృద్ధి, మెరుగైన అభివృద్ధి సాధ్యపడుతుందని చెప్పి మరి పెద్దలు ఆలోచన చేసి ఈ కమిటీ పెట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే జనరల్ గా కమిటీ సభ్యులు అయిన తర్వాత మనం పెత్తనం చేయడానికి ప్రయత్నాలు చేయాలి. జనరల్ గా ఏమనుకుంటామంటే మనం ప్రతి దాంట్లో కూడా దూరం అనుకుంటాం. హాస్పిటల్ డైలీ యాక్టివిటీస్ మీద ఎవరు కూడా తలదూర్చొద్దు, మెడికల్ ఎస్పెషల్లీ మెయిన్ మెడికల్ దాని మీద అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అయితే మనం దేంట్లో మనం బాధ్యత అంటే ఈ హాస్పిటల్కి ఎటువంటి ఎక్విప్మెంట్ కావాలి, ఎవరి దగ్గరికి వెళ్ళి తీసుకురావాలి, ఏ విధంగా మన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని కంపెనీ దగ్గరికి వెళ్ళి హాస్పిటల్ కావాల్సినటువంటి ఐటమ్స్ ఎలా తేవాలన్న దాని మీద మనం పోటీ పడాలి. మీరు పలానా దగ్గర ఈ హాస్పిటల్కి పలాంది లేక వస్తువు లేదు, పలానా ఐటెం లేదు, పలానా సామగ్రి లేదు, ఇది ఉంటే ఇంకా మెరుగైనటువంటి సేవ చేయొచ్చు అనుకున్నప్పుడు ఆర్థికంగా ప్రభుత్వాలు పెట్టలేకపోవచ్చు. హాస్పిటల్ చెప్పాలంటే స్కూల్ ఎడ్యుకేషన్ తక్కువ, తర్వాత ఎక్కువ హాస్పిటల్కి పెడుతున్నారు. అయినప్పటికీ కూడా సరైనటువంటి సౌకర్యాలు లేనటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ దాతలు అయితే చాలా మంది ఉన్నారు. ఎప్పుడైతే హాస్పిటల్కి ఎక్విప్మెంట్ లేదనుకుంటే, లేకపోతే సామాన్ లేదనుకుంటే అవి నా దృష్టికి తీసుకొస్తే నేను ఖచ్చితంగా మన సిఎస్ఆర్ కింద అనేక కంపెనీస్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తాను. ఇది మనం గమనించాలి. అందుకని మనం ఎక్కువ దీంట్లో ఎటువంటి లోటుపాట్లు ఉన్నా అనేది అనునిత్యం గమనిస్తుండాలి. అవి తీసుకొచ్చి అంటే ఒక తండ్రిలా హాస్పిటల్కి, ఈ హాస్పిటల్ మంది, ఈ హాస్పిటల్కి మనం అద్భుతమైనటువంటి సేవ చేయాలి. అద్భుతమైనటువంటి పేషెంట్లు బీదవాళ్ళు వస్తారు, ఎంతో మంది బీదవాళ్ళు వస్తారు. నాకు తెలిసి మన ఓపీ ఇక్కడ 700 ఉంటుంది కదండి, 600 ఓపీ ఉంది. నాకు తెలిసి 600 ఓపీ అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు ఉన్నంత ఓపీ ఉంది.
ఇంకా 1100 800 వరకు నాకు తెలిసి ఒకసారి పీక్ పీరియడ్ లో 1100 కూడా వెళ్ళింది. సో ఇంకా పెరుగుదలకి ఆస్కారం ఉంటుంది. అయితే హాస్పిటల్ మీరు అందరూ చెప్పాలి, హాస్పిటల్ జనవాసాల్లో ఉంటే మంచిదా లేకపోతే ఊరు అవతల పెడితే మంచిదా? హాస్పిటల్లో మార్చు ఆలోచన తప్పుడు ఆలోచన అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇది హైవే ఆనుకుని ఉన్నటువంటిది, ట్రామా సెంటర్ కంపల్సరీగా ఉండాలి. నేను డాక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే యాక్సిడెంట్లు అయినటువంటి సందర్భాల్లో త్వరితగతిన ఫస్ట్ 11th hour ఆ గోల్డెన్ పీరియడ్ లో మనకు ట్రీట్మెంట్ అందించడానికి ట్రామా సెంటర్ చాలా జాగ్రత్తగా చేయాలి. ఇది కూడా గమనించాలి.
పైకి పైకి ఇలా చూడండి.